ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. కమిటీల పేరిట కాలయాపన తగదు అంటూ తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కమిటీల పేరిట కాలయాపన చేస్తుందని తెలంగాణ ఉద్యోగుల J A C chairman Maram Jagadeeshwar, secretary general Eluri Srinivasarao తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అధ్యక్షతన మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడంతో పాటుగా మరోవైపు సీనియర్ ఐఏఎస్ అధికారులు నవీన్ మిట్టల్, లోకేష్ కుమార్, కృష్ణ ఆదిత్యలతో మరో కమిటీ ఏర్పాటు చేశారని, వీటి ఏర్పాటు జరిగి నెలలు గడుస్తున్నా ఇప్పటివరకు ఎలాంటి చర్యలు ముందుకు పడలేదని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ వైఖరి కమిటీలు వేసి చేతులు దులుపుకున్నట్లు ఉందని, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలనే చిత్తశుద్ధి కనిపించడం లేదన్నారు. పెండింగ్ సమస్యలను ఆగస్టు పదిహేనులోగా పరిష్కరించాలని టీజేఏసీ గడువు విధించినప్పటికీ అరవై మూడు డిమాండ్లలో కనీసం ఆర్థిక భారం లేని వాటిని కూడా పరిష్కరించకపోవడం ఉద్యోగుల పట్ల ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఉదాసీన వైఖరిని తెలియజేస్తుందన్నారు. డిమాండ్ల పరిష్కారం కోసం భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని, ఈ అంశంపై ఈ నెల పంతొమ్మిదిన నిర్ణయం తీసుకున్నట్లు వారు వెల్లడించారు.